Welcome to Teja TV news.
Vizianagaram పట్టణం రింగ్ రోడ్డు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కార్తీక శుద్ధ ఏకాదశి పర్వదినం కావడంతో ఆలయానికి తెల్లవారుజాము నుండే భక్తులు పోటెత్తారు. ఆలయ అర్చకులు శ్రీమాన్ పీసపాటి శ్రీమన్నారాయణాచార్యులు శ్రీ భూ సమేత శ్రీ స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. స్వామివారి దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ ప్రాంగణంలో గల ఆశ్రిత వేదికపై కొలువైన శ్రీ రంగనాథుణ్ణి కూడా భక్తులు దర్శించుకున్నారు. మహిళలు భగవద్గీత శ్లోక పారాయణాలు చేశారు. భక్తుల జయ గోవింద నామాలతో ఆ ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. శ్రీ శ్రీనివాస సేవా సంఘం ఆధ్వర్యంలో ద్వాదశి సందర్భంగా 10,000 మందికి అన్నప్రసాద వితరణ చేస్తామని సేవా సంఘం ప్రకటించింది.
వినిపించట్లేదమ్మా, వినిపించలేదు, సరిగ్గా పెట్టుకో. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానమవ్యయం. అర్జున ఉవాచ.
అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః.
కథమేతద్విజానీయానామి కరోమి సన్. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం.